హలో ఫ్రెండ్స్, నమస్తే. భారతదేశంలో కొంతకాలంగా అనేక చర్చలు జరుగుతున్నాయి. అందులో ముఖ్యంగా భారతదేశానికి చెందిన యువత వివిధ రంగాల్లో నైపుణ్యం గల వారు దుబాయ్ వెళ్ళిపోతారా? ఎందుకంటే అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కానీ కార్పొరేట్ ట్యాక్స్ కానీ చాలా నామినల్గా ఉండడం, ఈ visa రెన్యువల్ చేసే అవకాశాలు కూడా చాలా సరళీకృతం ఉండడం, visa రెన్యువల్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, అక్కడ చాలా విలాసవంతమైన జీవన విధానం ఉండడం, ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఎక్స్పోజ్ అయ్యే అవకాశం ఉండడం, ఇవి దుబాయ్ యొక్క ప్రత్యేకతలు. ఇప్పుడు ఇలాంటి దేశం అయిన దుబాయ్ ఓ నూతన visa పాలసీని ప్రకటించింది. అదే గోల్డెన్ వీసా విధానం. ప్రపంచవ్యాప్తంగా గొప్ప మేధస్సును, అనేక ఆవిష్కరణలు చేసేవారిని, శాస్త్రవేత్తలను, వ్యాపారస్తులను తమ దేశంలో ఆకర్షించే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం దుబాయ్ గోల్డెన్ వీసా విధానం గురించి చర్చించుకోబోతున్నాము. ఇది కేవలం ఒక visa విధానమే కాదు, గ్లోబల్ టాలెంట్ను తమ భవిష్యత్ నిర్మాణం కోసం చేసే ఆలోచనగా కనిపిస్తుంది. ప్రపంచంలోని చాలా దేశాలు ఇటువంటి గోల్డెన్ వీసా విధానంను అమలు చేస్తున్నాయి. ఈ విధానంలో ఇండియాకు ఎలాంటి నష్టం జరిగింది, జరగబోతుంది, ప్రపంచ దేశాలపై దుబాయ్ గోల్డెన్ వీసా విధానం ప్రభావం ఎలా ఉంటుంది అనే అంశాలను మనం ఇక్కడ చర్చించుకుందాం. ఎందుకంటే ఈ విధానంలో మేధో సంపత్తి వలసలు ఎక్కువగా జరుగుతుందా లేదా అనే అంశాలను కూడా మనం చర్చించాల్సిన అవసరం ఉంది. అయితే ప్రపంచవ్యాప్తంగా ఈ గోల్డెన్ వీసా విధానం ఎలా ప్రారంభమైంది, ఈ విధానంలో ఆయా దేశాల్లో ఎవరికి లాభం ఉంది, మేధో సంపత్తి వలసలు ఏ విధంగా జరిగింది, ఒక దేశం నుండి విదేశాలకు ఎలా వెళ్ళింది అనే అంశాలను మనం పరిశీలించాలి. ఏదైనా ఒక దేశంలో విదేశీయులను ఎక్కువ కాలం ఉండేందుకు, పనిచేసేందుకు, వ్యాపారం చేసుకునేందుకు వీసాలు ఇస్తారు. కొన్ని దేశాల్లో 10 సంవత్సరాలు, కొన్ని దేశాల్లో 5 సంవత్సరాలు, కొన్ని దేశాల్లో అయితే శాశ్వతంగా తమ దేశంలో నివాస హక్కును, వీసాలను జారీ చేస్తారు. దుబాయ్ ప్రకటించిన గోల్డెన్ వీసా 2025 వివరాలు అందరికీ తెలిసిందే, ఎందుకంటే వాళ్ళు ప్రకటించారు, మనం అన్ని పేపర్లు చూసాము. ఈ విధానం దాని గురించి దాని లోతుగా మనం చర్చలోకి వెళ్లకుండా అసలు ఈ గోల్డెన్ వీసా విధానం ఎప్పుడు ప్రారంభమైంది, ఏంది, దాని ప్రభావం ఎలా ఉంటుందో అనే అంశాలను మనం చూద్దాము. 2010లో గోల్డెన్ వీసా విధానం అనే ఆలోచన యూరోప్లో మొదటగా ప్రారంభించారు. ఇంతకుముందు మనం చర్చించుకున్నట్టు ఆర్థిక సంక్షోభ సమయంలో యూరోప్లో వచ్చినప్పుడు ఈ గోల్డెన్ వీసా విధానాన్ని గ్రీస్, పోర్చుగల్, స్పెయిన్ దేశాలు తమ దేశంలో ఆర్థిక మందగన సమయంలో ఈ విధానాన్ని పురుడు పోసుకుంది. దీంతో విదేశీ పెట్టుబడులు వచ్చి తమ అక్కడ రియల్ ఎస్టేట్ వివిధ రంగాల్లో పెట్టుబడులు పెడతారని వారు ఆశించారు. ఈ విధానంలో ఈ గోల్డెన్ వీసా విధానంలో ఒకటే నినాదం, మీరు డబ్బులు పెట్టుబడి పెట్టండి, మీకు మేము మా దేశంలో నివసించే హక్కులతో పాటు శాశ్వత visa కల్పిస్తాము. 2019లో UAE ఈ గోల్డెన్ వీసా విధానంలో కేవలం డబ్బు మాత్రమే కాకుండా టాలెంట్ను కూడా జోడించారు. డాక్టర్స్, ఆర్టిస్ట్, శాస్త్రవేత్తలు, సాఫ్ట్వేర్ నిపుణులు, వారితో పాటు వివిధ రంగాల్లో నిపుణులను వారిని కూడా తమ దేశంలో అవకాశం కల్పించారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, దుబాయ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమై ఉంటుందంటే ఆయిల్ ఎగుమతులపై మాత్రమే ఆధారపడకుండా నాలెడ్జ్ వ్యవస్థ ఆధారిత ఆర్థిక వ్యవస్థను ఏర్పాటు చేయడము, మిడిల్ ఈస్ట్లో గ్లోబల్ నాలెడ్జ్ను, ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా ఉన్న గ్లోబల్ నాలెడ్జ్ను తీసుకురావడం, ఈ మూడు అంశాలను దృష్టిలో ఉంచుకొని గోల్డెన్ వీసా విధానాన్ని తీసుకువచ్చారు. ఈ గోల్డెన్ వీసా విధానంతో యూరోప్తో పాటు దుబాయ్కి ఎలాంటి లాభాలు వచ్చాయో ఒకసారి మనం కొన్ని పరిశీలిద్దాం. గోల్డెన్ వీసా ద్వారా యూరోప్ దుబాయ్కి అనేక ప్రయోజనాలు సాధించాయి.
పోర్చుగల్ 2012 నుంచి 2023 వరకు దాదాపుగా 7.3 బిలియన్ అమెరికన్ డాలర్ల విదేశీ పెట్టుబడులు వచ్చాయి. అదేవిధంగా స్పెయిన్కి అయితే 2013 నుండి 4.5 బిలియన్ అమెరికన్ డాలర్ల ఫారెన్ ఎక్స్చేంజ్ను ఆ దేశంలో పెట్టుబడిగా పెట్టారు. UAE 2019 నుంచి 2023 వరకు దాదాపు 50,000 కంటే ఎక్కువనే గోల్డెన్ వీసాలను జారీ చేసింది. ముఖ్యంగా ఈ గోల్డెన్ వీసా విధానంలో రియల్ ఎస్టేట్లో భారీగా పెట్టుబడులు వచ్చాయి. దుబాయ్లో పెట్టుబడులు పెట్టేవారిలో ఇండియన్ మన భారతీయులు టాప్ 3లో ఉన్నారు. అంటే వివిధ దేశాల్లో పోల్చుకుంటే మనం టాప్ 3లో ఉన్నాం. అందుకే దుబాయ్ వారు మొదట ఇప్పుడు ప్రకటించిన గోల్డెన్ వీసా విధానంలో మొదటి విడతలోనే భారతదేశాన్ని కూడా చేర్చారు. ఎందుకంటే భారతదేశం నుండి చాలామంది దుబాయ్కి వెళ్తున్నారు. సినిమా హీరోల నుండి రాజకీయ నాయకుల వరకు మన దుబాయ్ బాట పడుతున్నారు. గోల్డెన్ వీసా ద్వారా ఆర్థిక ప్రయోజనాలు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎలైట్ గ్రూప్లను ఆకర్షించడం ముఖ్య ఉద్దేశము. ఈ గోల్డెన్ వీసా విధానం ద్వారా దుబాయ్కి ఎలాంటి ప్రయోజనాలు రానున్నాయి? మొదటిది గ్లోబల్ హ్యూమన్ క్యాపిటల్ను సొంతం చేసుకోవడం, ప్రపంచంలోని బెస్ట్ మైండ్ను UAEలో స్థిరపడేలా చేసుకోవడం. రెండోది, ఇప్పటివరకు దుబాయ్లో కేవలం ఆయిల్, టూరిజం ఆధారిత ఆర్థిక వ్యవస్థ మాత్రమే ఉంది. ఇప్పుడు దీన్ని ఆయిల్ అండ్ టూరిజమే కాకుండా సేవల రంగం, మేధో సంపత్తి, ఆవిష్కరణలు, ఇక అనేక రంగాలలో విస్తరించడం. అదేవిధంగా ప్రపంచ స్థాయిలో దుబాయ్ యొక్క ఇమేజ్ను బిల్డప్ చేసుకోవడం. కేవలం విలాసవంతమైన ప్రదేశమే కాదు, నూతన ఆవిష్కరణలకు కేంద్రంగా దుబాయ్ కూడా ఉంది అనేది ప్రపంచవ్యాప్తంగా చేయడం. ముఖ్యంగా నాలుగోది ఏంటంటే దుబాయ్లో ఇన్కమ్ ట్యాక్స్ కానీ కార్పొరేట్ ట్యాక్స్ కానీ నామమాత్రంగా ఉండడంతో చాలామంది దుబాయ్లో గోల్డెన్ వీసాకు డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. దుబాయ్లో భారీ స్థాయిలో ఇప్పటికే ఇండియన్స్ ఉన్నారు. ఇప్పుడు ఈ సంఖ్య భారీగానే పెరిగే అవకాశం ఉంది. యూరోప్, అమెరికా, కెనడా బదులు దుబాయ్లో భారీగా గోల్డెన్ వీసాకు డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. ఇదే సమయంలో ఇండియా నుండి టాలెంట్ యువతను బయటికి పోకుండా వారికి సరైన అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇక్కడ టాలెంట్ యువతను మరి టాలెంట్ మేధో సంపత్తిని బయటికి పోయి వాటి ప్రపంచ దేశాలకు సాయం చేయకుండా వాటిని ఇక్కడనే ఉంచేసి వాటి యొక్క ప్రయోజనాలను మనం పొందడానికి వారికి కావాల్సిన అన్ని వసతులు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.